Srihari Mangalampalli గారు చాలా మంచి ఆర్టికల్ ఒకటి రాశారు. ఓవరాల్గా నీతి ఏంటంటే, విపరీతమైన భక్తి భావాలు ఉన్నంత మాత్రాన, అంటే ఆధ్యాత్మికంగా గొప్ప గొప్ప మార్గాల్లో ఉన్నంత మాత్రాన ఈ దేశానికి అతడు ఉపయోగకారి అయిపోతాడు అనే గ్యారంటీ లేదు. భక్తి గొప్పదే, కానీ ఆ భక్తి నెరపాలి అన్నా, ఆ భక్తిని పాటించాలన్నా దేశం ఉండాలిగా. కనుక ఉత్కృష్టమైనది దేశం, ఆ దేశం కోసం తప్పించటం. ఇది మనకు అర్థమయ్యేలాగా ఇక్కడ ఉన్నటువంటి ఆర్టికల్ చూడండి. రాజా జయచంద్రుడు, మీకు ఈ పేరు బాగా గుర్తుండాలి ఎప్పటికీ కూడా. రాజా జయచంద్రుడు, ఇలాంటి జయచంద్రుడు చాలామంది ఉన్నారు మన చుట్టూత. వీళ్ళకి ఏంటంటే వ్యక్తిగత రాగద్వేషాల కోసం కరెక్ట్గా పనిచేసేటటువంటి హిందుత్వవాదుల్ని కూడా వీళ్ళు వెన్నుపోటు పొడి చేస్తారు, అలాంటి వాళ్ళు అనమాట. రాజా జయచంద్రుడు బ్రాహ్మణులకు అనేక దానాలు చేశాడు. కాశీలో దేవాలయాలు కట్టించాడు, యజ్ఞాలు చేశాడు, యాగాలు చేశాడు. నేటి పొలిటీషియన్స్ చాలామంది చేస్తూ ఉంటారు కదా పెద్ద పెద్ద యాగాలు. అలా సనాతన ధర్మ పరిరక్షకుడు ఒక లెక్కన చూస్తే మహమ్మద్ ఘోరీ పృథ్వీరాజ్ చౌహాన్ను ఓడించడానికి భారత్లోకి ముష్కరమూకలు ప్రవేశించడానికి కారణమయ్యాడు. కాకపోతే సనాతన ధర్మ పరిరక్షకుడు దేశ వ్యతిరేకగా ఎలా అయ్యాడు? తనకు తెలియకుండానే. వందల సంవత్సరాల బానిసత్వం, ఆ తర్వాత మఠాలు, గుళ్ళు, గోపురాలు, యజ్ఞాలు, యాగాలు అన్నీ గాయబ్. పరాధీనమైపోయిన బ్రతుకులో జయచంద్రుడు కూడా అదే ఘోరీ చేతిలో దారుణమైనటువంటి చావు పొందాడు అని చెబుతారు. వ్యక్తిగత కక్షలు, బలహీనతలు, రాజకీయ వైరుధ్యాలు మన దేశాన్ని బానిసత్వం వైపు నెట్టేశాయి. దేశభక్తి లేని దైవభక్తి, మళ్ళీ చెప్తున్నా, దేశభక్తి లేని దైవభక్తి మామూలు ప్రమాదం కాదు. రాణా ప్రతాప్ తమ్ముడు శక్తి సింగ్ దైవభక్తుడు, మేవాడు యువరాజు. కొందరు సెక్యులర్లు అహింసావాదులు ఇచ్చినటువంటి సలహాతో అక్బర్తో చేరిపోయాడు. రామశర్మ అనే పండితుడు ఏకంగా రాణా ప్రతాప్కు ఒక సలహా ఇచ్చాడు. అన్ని మతాలు ఒకటే, పైగా అతడు క్రూరుడు, శక్తిమంతుడు, అదిగో అక్బర్తో కలిసి ఉన్నాడు అని చెప్పేసి. ఇలాంటి దైవభక్తులు రకరకాలుగా ఏర్పరిచిన సందేహాలు దేశ సంరక్షణను బలహీనపరచడంతో రాణా ప్రతాప్ చివరికి అడవుల పాలయ్యాడు. శివాజీ జీవితం కూడా ఇటువంటి చెత్తకు ఎక్సెప్షన్ కాదు. శివాజీ మహారాజు కాలంలో సదాశివ రామచంద్ర, సదాశివభౌ వంటి కొంతమంది బ్రాహ్మణ మంత్రులు, శివాజీ తరువాత మరాఠా రాజ్యంలో కొంతమంది మంత్రులు ధార్మిక చర్చలు, శాస్త్రాల మీద ఎక్కువగా దృష్టి పెట్టారు. కానీ మొఘళ్లతో యుద్ధ వ్యూహం, శక్తి ఏకీకరణలో బలహీనత, శివాజీ స్థాపించిన శక్తి ఏకీకృత రూపం తగ్గింది. పరిణామాలు తెలిసినవే. అయితే వీరిని దేశభక్తి లేనివారు అని కాదు, రాజకీయ నిర్ణయాల్లో బలహీనులు అని చరిత్రకారులు చెబుతారు. అయితే శివాజీ బలహీనతకు లోనైనప్పుడు సమర్థ రామదాసు వంటి వారు యుద్ధం ఎంతటి ఆవశ్యకమైనదని చెప్పి ఉత్సాహపరిచారు. యాదవుల రాజు రామచంద్రదేవుడు దేవగిరి యాదవ రాజ్యంలో భక్తి ఉద్యమాలు, ఆలయ నిర్మాణాలు, పండితుల పోషణ ఎక్కువగా చేశాడు. పరిపాలన, రక్షణ బలహీనంగా ఉండడంతో అలావుద్దీన్ ఖిల్జీ దాడిలో వెంటనే నేలచూపు చూశాడు. భక్తి, సాంస్కృతిక అభివృద్ధి ఉన్న దేశ రక్షణలో ఆయన బలహీనత చూపాడు. విజయనగరం చివరి దశ పాలకులు, తడ్వై వంశ పాలకులు భక్తి, సంస్కృతి, ఆలయాలపై ఎక్కువగా దృష్టి పెట్టారు. బ్రహ్మని, గోల్కొండ, అహ్మద్నగర్ ఐక్యతను అంచనా వేయలేకపోవడంతో తళ్ళికోట యుద్ధం, రాక్షస తంగడిలో భయంకర పరాభవం ఎదురైంది. చరిత్ర చెబుతున్న పాఠాలు తలకెక్కించుకోకపోతే తలకాయ మిగలదు.
దేశభక్తి లేని దైవభక్తి చాలా ప్రమాదకరం. ఫామ్ హౌస్ యజమాని యజ్ఞాలు చేస్తాడు, యాదాద్రి కట్టాడు, రాహుల్ దత్తాత్రేయ గోత్ర నిర్మాత, రేవంత్ పీఠాధిపతి ముందు తుండు కప్పుకొని కింద కూర్చున్నాడు వంటివి కన్ఫ్యూజ్ చేసేవే కాకుండా దేశాన్ని తప్పుడు పంథా వైపు నడిపిస్తాయి. ఆ వెంటనే వాళ్ళు రాఫెల్ కూలై పాకిస్తాన్ ముడ్డి మీద తన్నింది, ఇలాంటి మనోవైకల్యంతో కూడుకున్నటువంటి దేశద్రోహ, దేశ వ్యతిరేక కామెంట్స్ చేస్తారు. దేశభక్తి లేకుండా కేవలం రాజకీయ ప్రయోజనాలు మాత్రమే చూసుకొని హిందువులను తప్పుదారి పట్టించే, దైవభక్తి నటించే వారిని బాగా గమనించుకోవాలి. లేకుంటే మళ్ళీ దుర్భర బానిసత్వానికి మనం ఎంతో దూరంలో లేనట్లే. దేశభక్తితో కూడుకున్న దైవభక్తి చాలా అవసరం. మీరు కూడా గట్టిగా చెప్పండి.